పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ జన్మదిన వేడుకలు ఆదివారం స్థానిక బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెడికల్ డెంటల్ క్యాంప్ ప్రారంభించి పేదలకు బట్టలు, స్వీట్స్, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఈతకోట తాతాజీ, నరిసే సోమేశ్వరరావు, తెలుగుదేశం నేత వలవల బాబ్జీ పాల్గొన్నారు.
జనసేన ఉమ్మడి కూటమి నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున కేక్ కటింగ్ చేసుకుని
పడాల వృద్ధాశ్రమంలో కూడా యువమోర్చా ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున అన్నదానం, స్వీట్స్, ఫ్రూట్స్ పంచడం జరిగింది. మరి ఏదైతే మాకున్న అభిమానాన్ని వారికి ప్రతి సంవత్సరం పుట్టినరోజున శాశ్వత అన్నదాన పథకంలో వారికి అయ్యే ఖర్చును నేను భరాయించడం జరిగింది. ఈ రోజున పెద్ద ఎత్తున మరి సాయంత్రం కూడా పత్తిపాడులో ఆరాధ్యుల అంజీ గారి ఆధ్వర్యంలో కూడా కేక్ కటింగ్ కార్యక్రమాలు, వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున మా భారతీయ జనతా పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి యొక్క జన్మదిన వేడుకలు ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఒక భారతీయ జనతా పార్టీలో సామాన్య కార్యకర్తగా ఒకే సిద్ధాంతాన్ని, ఒకే పార్టీని నమ్ముకున్న వ్యక్తికి మరి పార్లమెంట్ సీట్ ఇవ్వడమే కాకుండా దేశంలోనే కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీకి ఆయన ఒక ఆదర్శం, స్ఫూర్తిదాయకం. వారి యొక్క ఆలోచనల విధానాల్ని, వారు ప్రవర్తించిన పద్ధతుల్ని ప్రతి కార్యకర్త మరి మనసులో తలుచుకుని ఆ వారి యొక్క సిద్ధాంతాలకి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి కార్యకర్తగా వెళ్ళాలని ఈ రోజు కార్యక్రమంలో లబ్ధి పొందిన వృద్ధులందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు శ్రీనివాస్ వర్మ గారికి ఇవ్వాలని, వారి భవిష్యత్తులో మరింత కేంద్ర మంత్రిగా కూడా వారి పదవి అలంకరణ చేయాలి, భవిష్యత్తులో వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి, వారి తండ్రి గారికి కూడా అనారోగ్యం వారికి కూడా ఆరోగ్యం ఇచ్చే విధంగా ఈ రోజున కూడా పెద్ద ఎత్తున వారి తండ్రి గారి పేరు మీద కూడా పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి శ్రీరామచంద్రుడు సదా వారికి తోడుగా ఉండి ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.